యోగ్యురాలు తన పెనిమిటికి కిరీటము.
తన పెనిమిటికి కిరీటము కిరీటము సిగ్గు.
ఓ మాట చూడండి, ఎవరంట?
యోగ్యురాలు తన పెనిమిటి
యోగ్యురాలు. ఒకసారి చూడండి, ఒక ఏమండి జతగా వస్తున్న ఒక భార్య యోగ్యురాలైతే భర్తకి ఎలాంటిగా మారుతుందంట చూసారా? అంటే కిరీటముగా, అంటే ఘనతను తెచ్చే స్త్రీగా మారుతుంది. భర్తని ఎప్పుడు కూడా ఉన్నతమైన స్థాయిలో చూడాలని చూస్తుందంట. అంటే లోకువగా చూసే చాలా మంది ఆడవారు ఉన్నారని దీన్ని బట్టి మనం ఆలోచించాలి. చాలా మంది అంటే నేను మంచివారి కోసం మాట్లాడతలేదు, కానీ చాలా మంది చాలా మంది ఈ సమాజంలో ఎలా ఉన్నారంటే నీచమైన వారు, యోగ్యత లేదంట. మరి ఏముండదు అనుకోవాలి? అయోగ్యత. భార్యకి చక్కటి కలిగే లక్షణాలు ఉండాలి, యోగ్యురాలు అంటున్నాడు చూడండి.
యోగ్యురాలు తన పెనిమిటి కిరీటము.
యోగ్యురాలు తన పెనిమిటికి, పెనిమిటి అంటే భర్తకి కిరీటం. ఈరోజు అలాంటి వారు సమాజంలో ఉంటే ఉంటే ఒక స్త్రీ పురుషులలో ఒక భార్య అలాంటి యోగ్యురాలు కలిగి ఉంటే కనుక ఆ కుటుంబం ఎలా ఉంటుందంటే చక్కగా ఫలిస్తుంది మనం ఆలోచించాలి. అందుకే వివాహం అనగానే చాలామంది ఎక్కువగా ఈ సమాజంలో ఏం చూస్తారంటే కలర్ చూస్తారు కదా. ఒక అమ్మాయిని కానీ ఒక అబ్బాయిని కానీ పెళ్లి చూపులకి వెళ్ళారు అనుకోండి, ఏం చూస్తారో? ఎర్రగా ఉంటుందా, నల్లగా ఉంటుందా, తర్వాత హైట్ ఉంటుందా, పొట్టుగా ఉంటుందా, తర్వాత పర్సనాలిటీగా ఉంటుందా కదా, ఎన్ని చూడాలి. తర్వాత మరొకటి ఎంత చదువుకుంది కదా, ఎన్ని చూస్తారు కదా. ఇవన్నీ చూస్తారు, మంచిదే. గుణగణాలలో ఉంటున్న లక్షణాలు చూస్తారా? భక్తి కలిగిన స్త్రీ అయినా, నా ఇంటికి వస్తున్న కోడలి పిల్ల ప్రతి దినము దేవుని సన్నిధిలో ప్రార్థన అనుభవాలు ఏమైనా ఉన్నాయా? వాక్యాన్ని ధ్యానించే లక్షణాలు ఏమైనా ఈ స్త్రీకి ఉన్నాయా? ఇది కలిగి ఉండాలి. అలా వెతికిన వారు ఎవరో తెలుసా? అబ్రహాం గారు. చూసారా, తన కుమారుడికి ఒక వధువును తీసుకువచ్చే విషయంలో ఎన్ని క్వాలిటీ చూసాడు అనుకుంటున్నారో? కనానులో ఎంతో మంది యువతులు ఉన్నారు, సౌందర్యవంతులు ఉన్నారు, అందగత్తులు ఉన్నారు, ఐశ్వర్యవంతులు ఉన్నారు. ఎవరిని కోరుకోలేదే. నా బంధువుల యొద్దకు వెళ్ళాలి ఎలియేజరు నీవు. సరే, అంటే ఈరోజు అందము చూసి మోసపోయేవారు బోళ్ళ మంది, ధనాన్ని చూసి మోసపోయేవారు కొంతమంది, కలర్ చూసి మోసపోయేవారు కొందరు. ఇది కాదు కావాల్సింది. ఇదిగో నాకు జతగా వచ్చేవారు ఎలా ఉండాలి తెలుసా? భక్తి కలిగిన వారు కావాలి. భక్తి కలిగిన వారు, వారు యోగ్యులై ఉండాలి. ప్రార్థన.